Abhiruchi, మీ Abhiruchi.
Corn and corn salad ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు నోట్ చేసుకోండి. కార్న్ అండ్ కార్న్ సలాడ్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన స్వీట్ కార్న్ 1 కప్పు, బేబీ కార్న్ ముక్కలు 1 కప్పు, క్యాప్సికమ్ ముక్కలు కొద్దిగా, తరిగిన వెల్లుల్లి 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, మిరియాల పొడి 1 టీ స్పూన్, ఆలివ్ నూనె 1 టేబుల్ స్పూన్, నిమ్మరసం 1 టీ స్పూన్, టొమాటో ముక్కలు కొద్దిగా.
సో ముందుగా ఆలివ్ ఆయిల్, దీంట్లో ముందుగా సన్నగా తరిగిన వెల్లుల్లి అండి,
ఓకే.
అలాగే క్యాప్సికమ్ ముక్కలు, బేబీకార్న్ ముక్కలు.
ఓకే.
ఇవి కాస్త వేగితే మనకి బాగుంటుందండి.
సో ఇవి చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి కదండి.
ఎస్,
ఓకే రాజుగారు, సరిపోతుందండి?
సరిపోతుందండి.
ఓకే, లైట్ బ్రౌన్గా వస్తే చాలు.
అవునండి.
ఓకే,
సో ఇప్పుడు మనం ఉడికించిన స్వీట్ కార్న్.
చాలా కలర్ఫుల్గా ఉంది కదా రాజుగారు ఇలాగైతే.
అవునండి. సో దీంట్లోనే సీజనింగ్, ఉప్పు, మిరియాల పొడి.
ఓకే,
మిరియాల పొడి కూడా కొంచెం అలా కచ్చాపచ్చగా ఉంటే బాగుంటుందండి. సో ఇక్కడ స్టవ్ ఆపేసేద్దాం. ఇది కాస్త చల్లారాలండి.
చల్లారాలి. ఓకే, మరి అది చల్లారేలోగా కావింగ్ చేసుకోవచ్చా రాజుగారు?
తప్పకుండా.
ఓకే, ఏం చేసి చూపిస్తున్నారు ఈరోజు మాకు?
బ్రెడ్ పైన ఒక డాగ్ ఫేస్ చేస్తాం.
Okay, puppy.
Yes. So ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. అలాగే దీనిపైన చీజ్ స్లైస్.
ఓకే,
సో కొంచెం వైట్గా, అంటే అక్కడ మనం ఏం పెట్టినా మనకు బాగా కనిపిస్తుంది.
అవును,
ఓకే, దీనిపైన ఇక్కడ మనం ఐస్, అలాగే నోస్ ఇవన్నీ పెట్టడానికి ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసుకుందాం.
నోస్. ఓకే.
సో ముందుగా కీరా ఐస్ పెట్టడానికండి,
ఓకే,
రౌండ్ సర్కిల్స్.
అంటే కొంచెం సన్నగా ఉన్న కీర బాగుంటుందండి.
అవునండి. సో వీటి మధ్యలో ఆలివ్ తీసుకుంటున్నాను. సో రౌండ్ చక్రాలా కట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా నోస్ దగ్గర కీరా అంటే కార్నర్ పార్ట్ తీసేసుకొని చెక్కు తీసేసాను.
ఓకే,
సో ఇక్కడ కొంచెం ఫ్లాట్ చేశాను.
ఎక్స్ట్రీమ్ కార్నర్ ఉన్నదాన్ని కొంచెం చెక్కు తీసేసి చేశారు.
ఎస్ అండి, అవునండి.
ఓకే,
సో ఇది ఇక్కడ వచ్చేస్తుంది. సో దీని దగ్గర ఇక్కడ నోస్ అంటే డీటెయిల్ చూపించడానికి బ్రింజాల్లోంచి ఒక చిన్న ముక్క తీసుకొని ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను.
అవును. ఓకే, ఇక్కడ ఆలివ్ని ఎందుకు యూస్ చేయట్లేదు రాజుగారు? నోస్కి ట్రయాంగిల్ లాగా.
అంటే కొంచెం డిఫరెంట్ కలర్ ఉంటే బాగుంటుందండి.
ఓకే, డిఫరెంట్ వేరియేషన్ తెలియడం కోసం.
ఎస్ అండి.
ఓకే,
ఓకే అండి. సో ఇక్కడ ఏంటంటే ఆలివ్ని తీసుకుని రౌండ్గా కట్ చేసి దీన్ని మళ్ళీ హాఫ్ చేస్తున్నానండి. ఇది ఇక్కడ ఇలా వస్తుంది. అలాగే ఇంకొక చిన్న పీస్ తీసుకుని ఇక్కడ ఇలా క్లోజ్ వస్తుంది.
ఓకే.
ఫేస్ వరకు అయిపోయింది. లాస్ట్ చెవులు. సో దీని కొరకు క్యారెట్లోంచి రెండు సేమ్ అలాంటివి. ఓకే, ప్లేట్ ఇస్తారా?
సో ఇవి యాస్టీస్ అక్కడ అరేంజ్ చేసుకోవాలా రాజు గారు?
ఎస్ అండి. చివరిగా ఇక్కడ.
చోలు.
సో ఇప్పుడు చివరిగా ఏంటంటే కొద్దిగా నిమ్మరసం అండి.
ఓకే.
ఓకే, ఒకసారి బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడం.
ఓ.
ఓకే అండి. చివరిగా చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలతో గార్నిష్ అండి.
Okay.
Okay,
Okay.
corn and corn salad ready.
Abhiruchi, me Abhiruchi.